పివిఆర్ న్యూస్ తెలుగు ఛానల్ మీ వ్యాపార ప్రకటన కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ త్రీ డబల్ జీరో వన్ ఫోర్ వన్ వెల్కమ్ టు పివిఆర్ న్యూస్ మాచలపట్నానికి చెందిన విజయలక్ష్మి భర్త రావు కూతురు నాగేంద్రమ్మ మనవరాలతో కలిసి బైక్ పై వెళ్తుండగా బైరవిని పాడు గ్రామం వద్ద ఆగి ఉన్న ట్రాక్టర్ ను ఢీకొట్టారు దాంతో వారికి గాయాలయ్యాయి అటుగా వస్తున్న మార్చల రూరల్ సిఐఎస్పీ నఫీష్ భాష మానవతా దృక్పథంతో వెంటనే స్పందించి గాయపడిన విజయలక్ష్మి నాగేంద్రమ్మను తన పోలీస్ వాహనంలో మాచలలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడను మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామా టాకీస్ లైన్ మా చెల్ల మా పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించు దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ కెనరా బ్యాంక్ ఎదురు మా చల్లవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ മാില്ല ഡോക്ടർ കെ പി ചാരി എം ബി ജനറൽ മെഡിസിൻ